హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మాత్రం బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కర్రీ వచ్చేసి మునక్కాడ టమాటా అండి. మునక్కాడ టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపించబోతున్నాను. మునక్కాడ టమాటా కావాల్సిన పదార్థాలు: మునక్కాడలు అండి, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి. ఆల్రెడీ మునక్కాడలు చిన్న చిన్న కట్ చేసుకొని పొట్టు తీసి పెట్టుకున్నానండి. టమాటాలు కూడా చిన్న కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చిని కూడా ఒక నాలుగైదు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ముక్కుడు పెట్టుకోవాలండి. ముక్కుడు కొంచెం వేడైనాక సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఇవి రెండు వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ రెండు వేసి రెండు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఆనియన్స్ వేగాయన అందులో కొంచెం పసుపు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అన్నీ మిక్స్ చేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు వీటిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాడలు వేసుకోవాలి. వేసుకొని మునక్కాడలు కూడా ఒకసారి కలుపుకొని ఒక అటు ఇటు ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఆల్రెడీ వేగాయండి. మళ్ళీ ఒకసారి అటు ఇటు కలుపుకొని కొంచెం మాడకుండా చూసుకోవాలండి. అటు ఇటు ఒకసారి కలుపుకున్నామా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకొని అన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు అన్నీ మిక్స్ కలుపుకోవాలి. అన్నీ కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. టమాటాలు వేసాం కదండి, అవి మగ్గేదాకా మూత పెట్టుకోవాలి. అంతేనండి. ఆల్రెడీ టమాటాలు మగ్గిపోయాయి. ఆల్రెడీ కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. అంతే, చూడండి ఎంత బాగుందో, ఎంతో టేస్టీగా ఉండే మునక్కాడ టమాటా కూర రెడీ అండి. ఇప్పుడు వీటిలోనికి కొంచెం చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఆకుని యాడ్ చేసుకోవాలి. మునక్కాడ కర్రీ చాలా బాగుంటుందండి. మునక్కాడలు కూడా హెల్త్కి చాలా మంచిదండి. అంతే, టమాటాలు మగ్గాయి కదా, ఇప్పుడు కొత్తిమీర ఆకుని చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలండి. కొత్తిమీర వేసినాం కదండి, ఒకసారి అంతా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మునక్కాడ టమాటా కర్రీ రెడీ. మునక్కాడ చాలా మంచిదండి. చిన్న ఈ వంట కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.